హాయ్ అండి, welcome to my channel. ప్రకృతిలో లభించే కొన్ని పండ్లు నిజంగానే అమృతంతో సమానం. అంతటి అద్భుతమైన పోషకాలు ఉంటాయి. అలాంటిదే అమరఫలం. ఇది చూడడానికి పెద్ద సైజు టమాటాలాగా ఉంటుంది, కానీ ఇందులో సీడ్ ఉండదు. ప్రతి ఫ్రూట్ మార్కెట్లోని ఇది అవైలబుల్గా ఉంది. డైలీ తినే ఫ్రూట్ కన్నా ఇది వెరైటీగా ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు, ఇష్టంగా తినేస్తారు. దీని టేస్ట్ తియ్యగా యాపిల్లాగే ఉంటుంది. ఇంగ్లీష్లో దీన్ని పెర్సిమన్ ఫ్రూట్గా పిలుస్తారు. ఇది చైనా దేశ ఫ్రూట్. ఇటీవల కాలంలో ఈ ఫ్రూటుకు ఇండియాలో కూడా ఆదరణ పెరుగుతోంది. నేను ఈ ఫ్రూట్ మూడు కలిపి హండ్రెడ్ రూపీస్కి మార్కెట్లో కొన్నాను. పర్వాలేదు, రేట్ అంత ఎక్కువ ఏమీ అనిపించలేదు. ఇక అమరఫలంతో కలిగే ప్రయోజనాలు చూద్దాం. అనేక రకాల విటమిన్లు అందించే ఫ్రూట్ ఇది. న్యూట్రిషన్స్ పుష్కలంగా లభిస్తాయి. ముఖ్యంగా vitamin E, vitamin K, vitamin B one, B two, vitamin B six, folate, potassium, copper వంటి పోషక పదార్థాలు అద్భుతంగా ఉన్నాయి. అమరఫలం విటమిన్లలో కేరాఫ్గా నిలుస్తుంది కాబట్టే విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది, కంటి వెలుగును పెంచుతుంది. Vitamin C, magnesium, phosphorus, manganese కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పటిష్టం చేస్తాయి. ఫలితంగా పలు వ్యాధుల నుండి రక్షణ కలుగుతుంది. అమరఫలం తింటే గుండె ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్, క్వెర్సిటిన్ గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ ఫ్రూట్ రోజు ఒకటి తింటే గుండె సంబంధిత రోగాల నుండి ముప్పు తగ్గుతుంది. ఫైబర్ కాంటెంట్ కూడా ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. గాయాలు, దెబ్బలు, సర్జరీలు జరిగినప్పుడు తొందరగా అవి మానడానికి కూడా ఈ ఫ్రూట్ పనిచేస్తుంది. ఎక్కువ ఉన్నవారు బరువు తగ్గాలంటే ఆహారంలో భాగంగా ఈ ఫ్రూట్ చేర్చుకోవచ్చు. ఫ్రూట్ మీరు ఒకసారి తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తినకపోతే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.